రాష్ట్రంలో ప్రభుత్వం అధికారం కోల్పోయినా ఇంకా వారి ప్రభుత్వం ఉన్నట్లే అక్రమాలను తగ్గించుకొని కరీంనగర్ మేయర్. కరీంనగర్ కార్పొరేషన్లో వసూళ్లకు ప్రైవేట్ సైన్యం ఏర్పాటు చేసుకున్న మేయర్ సునీల్ రావు అధికారులపై ఒత్తిడి గురి చేస్తే సహకరిస్తున్న అధికారులు అధికారులు తమ పద్ధతి మార్చుకోవాలి. నూతన గృహ యజమానులను వెంటాడుతున్న బీఆర్ఎస్ నాయకులు కార్పొరేషన్లో ఎవరు కూడా అక్రమ వసూళ్లకు భయపడవద్దు. బీజేపీ మీకు తోడుగా ఉంటుంది. బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి గుగ్గిలపు రమేష్.
కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక కూడా దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పద్నాలుగు రోజులైంది. ఇక్కడ మన కరీంనగర్కి సంబంధించి నగరపాలక సంస్థకు మాత్రం అధికారం చేజారినా కూడా అవినీతికి మాత్రం ఆగడం లేకుండా పోయింది. అలా అధికారం చేజారినా కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఆగడాలు ఇంకా కొనసాగిస్తారు. మాదే ప్రభుత్వం ఉన్నట్టుగా నగరపాలక సంస్థ అధికారం మాదే, అజమాయిషి మాదే, మాకు అడ్డు లేదు అనే విధంగా ఇలా అజమాయిషితో పాటుగా నగరంలో ఉన్నటువంటి ఇంటి యజమానులను అనుమతి పొం అనుమతి పత్రాలను పొందినటువంటి ఇంటి యజమానులను బెదిరిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ ఒక ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని అధికారులను ఇంటి దగ్గర పంపించి వాళ్ళను భయభ్రాంతులు చేసి మరి వారి దగ్గర నుంచి నేరుగా మరి డబ్బులు తీసుకొని ఇలా మేయర్ గారు కార్పొరేషన్ కార్యవర్గ సభ్యులందరినీ కూడా తలదించుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది. కేవలం పద్నాలుగు రోజులే అయింది. గతంలో చాలా జరిగినాయి ఇట్లాంటి ఇట్లాంటి సంఘటనలు పునరావృతం చాలా జరిగినాయి. జరిగినప్పుడు భారతీయ జనతా పార్టీ స్పందించింది. పత్రికా మిత్రుల ద్వారా అప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా చెప్పడం జరిగింది. అపార్ట్మెంట్ల విషయాలకు వస్తే అపార్ట్మెంట్ వారు అనుమతి పొందినా కూడా అనుమతి పత్రాన్ని పొందినా కూడా మేయర్ గారు వాళ్ళ దగ్గర కూడా డబ్బులు దండుకున్న సందర్భం ఉన్నది.
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలో నూతన గృహాలకు అనుమతుల పేరుతో నగర మేయర్ why Sunil Rao వసూళ్లకు పాల్పడుతున్నాడని బీజేపీ అధికార ప్రతినిధి గుగ్గిలపు రమేష్ ఆరోపించారు. స్థానిక గీతా భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ వసూళ్ల కోసం మేయర్ ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేశాడని మండిపడ్డారు. శానిటేషన్ విభాగంలో అంతులేని అవినీతి చోటు చేసుకుందని వారు విమర్శించారు.
మైనార్టీల శ్మశాన వాటిక శుభ్రత పేరుతో ఎనిమిది లక్షలు బిల్లు దండుకోవడం ఎంతవరకు సమంజసమని వారు ప్రశ్నించారు. బర్త్ సర్టిఫికెట్ నుండి శ్మశాన వాటికల వరకు ప్రతి చోట అక్రమాలకు పాల్పడుతున్నారని వారు పేర్కొన్నారు. అక్రమాలపై బీజేపీ ప్రశ్నిస్తే వారికి ఆదాయ మార్గాలుగా మారిందని ఎద్దేవా చేశారు. హడావిడిగా ప్రారంభోత్సవం చేసిన రెండు వందల కోట్ల పనులు ప్రగతి అధిక అంధకారంలోకి వెళ్లాయని అన్నారు. అభివృద్ధి పేరుతో కరీంనగర్ నగర ప్రజలను పూర్తిగా తప్పుదారి పట్టించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండు వందల కోట్ల పనులకు సంబంధించి కాంట్రాక్టర్ల నుండి నాయకులకు కమిషన్లు ముట్టాయని, కానీ ఖజానాలో డబ్బు లేకపోవడంతో కాంట్రాక్టర్లకు డబ్బు చెల్లించని పరిస్థితి ఏర్పడిందని, తొంభై కోట్ల స్మార్ట్ సిటీ నిధులను దారి మళ్లించారని ఆరోపించారు. పది సంవత్సరాల పాలనలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వని దద్దమ్మ మాజీ మంత్రి గంగుల కమలాకర్ అని వారు ఎద్దేవా చేశారు. బాధ్యత గల మంత్రి హోదాలో ఉండి యువతను మత్తులో ముంచిన ఘనత గంగుల కమలాకర్దే అన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో విచ్చలవిడిగా మద్యం, డబ్బు విచ్చలవిడిగా పంచి ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేశారని వారు విమర్శించారు. ఈ సమావేశంలో కార్పొరేటర్లు కులగాని శ్రీనివాస్, దురిశెట్టి అనుపమ్ కుమార్ అనూప్ కుమార్, బండ రమణారెడ్డి, రాజేంద్ర ప్రసాద్, నాయకులు శివరామకృష్ణయ్య, కటకం లోకేష్, ఎన్ఎం ప్రకాష్, గాతే రమేష్ తదితరులు పాల్గొన్నారు.
పద్నాలుగు రోజులైంది పాపం వాళ్ళు మొన్ననే కదా. మీరు గెలిచినాక ఏమంటారు? కొత్త సంసారము, భార్య ఎక్కడ వండుకోవాలి, భర్త ఎక్కడ వండుకోవాలి, పొయ్యి కొనుక్కోవాలి, బోలు కొనుక్కోవాలి, సాప కొనుక్కోవాలి, బెడ్షీట్ కొనుక్కోవాలని చెప్పి మీరే అన్నారు. బెడ్షీట్లు కొన్నారు, సాపలు కొనుక్కున్నారు, గిన్నె గిన్నెలు కొనుక్కున్నారు, బోళ్ళు కొనుక్కున్నారు, పొయ్యిలు పెట్టుకున్నారు, అన్నీ పెట్టుకున్నారు. కానీ సార్ పాపం రూమ్ మాత్రం సార్లే ఉంటాడు, వీళ్ళందరినీ బయట పండబెట్టారు. అంటే ఎంత దుర్మార్గం ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలా పెన్షన్ అనగానే మరి మీరు ఇన్ని సంవత్సరాలు ఉన్నారు కదా, యాభై ఏడు పెన్షన్ యాభై ఏడు సంవత్సరాలకు సంబంధించిన పెన్షన్లు ఎందుకు ఇవ్వలేకపోయారు? ఇక్కడ ఉన్న మాజీ మంత్రి ఉండే కదా దద్దమ్మ, సిగ్గులేదా? కనీసం కరీంనగర్ పోనీ రాష్ట్రానికి లేదు కావచ్చు, కనీసం కరీంనగర్ నియోజకవర్గానికి సంబంధించిన నాకు నా మూడు సార్లు ఓట్లు వేసిర్రు, నా దగ్గర బంధువులు మిత్రులు నాకు సాయం చేసిన పిల్లలు, కనీసం వాళ్ళ పేరు కూడా దానిలో చేర్పించి లేని దుర్మార్గపు పరిస్థితుల మంత్రులు అంటే కొంచెం సిగ్గుపడాలి. కనీసం కరీంనగర్ మట్టుకన్నా ఒక పదివేలు పదిహేను వేలు రేషన్ కార్డులు ఇస్తారన్నా కనీసం కరీంనగర్ ప్రజలన్నా కొంత అరే మా మంత్రి మాకు పనిచేసినానే కొంత వాళ్ళు కూడా కొంత సాటిస్ఫై అవుతుండే. ఇలా మీరు అంత పెద్ద స్థానం నుండి కరీంనగర్కి ఏం చేసారు? కరీంనగర్ మీరు చేసిన శూన్యం. కరీంనగర్ ప్రజలను మళ్ళీ మోసం చేసి మభ్యపెట్టి ఓట్లేసుకున్నారు తప్ప మీతో అయ్యేది లేదు, పోయేది లేదు.